మీకు తెలుసా, మన దేశంలో ఉన్న ఈ శివాలయాలన్నీ ఒకే సరళ రేఖలో ఉన్నాయని? ఉత్తరాఖండ్లో ఉన్న కేదార్నాథ్ ఆలయం నుండి తమిళనాడులో ఉన్న రామేశ్వరం ఆలయం వరకు దాదాపు రెండు వేల మూడు వందల ఎనభై రెండు కిలోమీటర్ల పొడవున ఒక అద్భుతమైన సూటిగా ఉండే సరళరేఖ ఉంది. ఈ రేఖ ఒక రహస్యం ఏమిటంటే, ఈ పొడవైన రేఖ ఏడు అత్యంత ప్రధానమైన శివాలయాలు ఒకే సరళ రేఖలో ఉన్నాయి. ఇవన్నీ సుమారు డెబ్బై తొమ్మిది డిగ్రీల రేఖాంశంలో ఉన్నాయని, ఇది నిజంగా యాదృచ్ఛికం కాదని పండితులు చెబుతారు. ఈ ఏడు దేవాలయాలు కేవలం ఆలయాలు కాదని, ఇవి శివుని చైతన్యాన్ని ఉత్తరం నుండి దక్షిణం వైపు కలుపుతున్న అదృశ్యమైన దారాలు. ఈ రేఖలో రెండు పవిత్రమైన జ్యోతిర్లింగాలు కేదార్నాథ్ మరియు రామేశ్వరం ఉన్నాయి. ఇవి కాకుండా పంచభూతాలను, ఐదు మూలకాలను వర్ణించే ఐదు ప్రధాన శివాలయాలు కూడా ఉన్నాయి. చిదంబరంలోని నటరాజస్వామి ఆలయం, శ్రీకాళహస్తి ఆలయం, అరుణాచల ఆలయం, జంబుకేశ్వరాలయం, తిరుచిరాపల్లి ఏకాంబరేశ్వరాలయం. సృష్టిలోని పంచతత్వాలను ఒకే సరళ రేఖలో బంధించిన ఈ శివశక్తి రేఖ భారతదేశంలో ఆధ్యాత్మిక శక్తికి, భౌగోళిక స్థానానికి మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని స్పష్టంగా చూపిస్తోంది. ఈ ఏడు మహాదేవాలయాలు ఒకే సరళ రేఖలో ఉండడం వల్ల ఏదో శక్తివంతమైన రహస్యం దాగి ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్.
Download ShareChat.